చేప కొరికితే అరచెయ్యే తీసేశారు. చేప కొరికిన కారణంగా చేతులు కోల్పోయే పరిస్థితులు ఉంటాయంటే నమ్ముతారా? కానీ అది నిజం. కేరళకు చెందిన ఓ రైతుకు అలాంటి పరిస్థితి ఎదురైంది. కన్నూరు జిల్లాలోని తలసేరికి చెందిన టి రాజేష్ ఫిబ్రవరి పదిన తన పొలం చెరువున శుభ్రం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో కడు రకం చేప కొరకడంతో అతడి కుడి వేలిపై చిన్న గాయమైంది. చికిత్స చేయించుకున్న గాయం తగ్గకపోగా అరచేతిపై బొబ్బలు వచ్చాయి. వైద్యులు రకరకాల పరీక్షలు నిర్వహించి గ్యాస్ గ్యాంగ్రీన్ అనే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ సోకినట్లు తేల్చారు. బయటపడాలంటే వ్యాధి వ్యాపించిన భాగాన్ని తొలగించడం తప్ప మరో మార్గం లేదు అన్నారు. తొలుత చేతి వేళ్లను, తర్వాత పూర్తిగా అరచేతిని తొలగించారు. ఇసుక, బురద నీటిలో కనిపించే క్లోస్ట్రీడియం పెర్పింజే అనే బ్యాక్టీరియా వల్ల ఈ ఇన్ఫెక్షన్ వస్తుందని వివరించారు. ఈ బ్యాక్టీరియా ఒకవేళ మెదడుకు వ్యాపిస్తే ప్రాణాలకే ప్రమాదం. అందుకే రాజేష్ అరచేతిని తొలగించాం. లక్ష మందిలో ఒక్కరికి మాత్రమే ఈ పరిస్థితి వస్తుంది అని వైద్యుడు కృష్ణకుమార్ తెలిపారు.